ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపస్తంభ సమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓం ఏతత్తే వదనం సౌమ్యం లోచనత్రయభూషితం పాతు నః సర్వభూతేభ్యః కాత్యాయని నమోస్తుతే. మన కామాక్షి పరదేవి సమేత ఏకాంబరేశ్వర స్వామివారి దేవస్థానమునందు కార్తీక మాస సందర్భముగా మూడవ రోజున ఆకాశదీప సందర్శనం మరియు కామాక్షి పరదేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి వారి దర్శనం ప్రతి ఒక్కరూ కూడా చూచి అమ్మవారి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఇటువంటి ఆధ్యాత్మిక పరమైన విషయముల కొరకు మన భక్తి సాధనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.